Hi hello welcome back to our channel. ఈరోజు వచ్చేసి మనం ఈ వీడియోలో పైపింగ్ థ్రెడ్ని ఏ విధంగా రెడీ చేసుకోవాలి, అది కూడా నార్మల్ పాదంతో ఎలా రెడీ చేసుకోవాలి, ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది చూపిస్తానండి. ఇది వచ్చేసి ఇన్విజిబుల్ పైపింగ్ అనమాట. ఇది రెడీ చేయడానికి నేను ఏ నెంబర్ తీసుకున్నానో అంతా ఈ వీడియోలో చెప్తాను. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను వచ్చేసి పైపింగ్ థ్రెడ్ చూడండి, ఇక్కడ ఈ విధంగా 9 నెంబర్ తీసుకున్నాను. అంటే 9/10 ఉంటుంది. ఈ 9/10 తీసుకున్నాను అనమాట. ఇది బ్లౌజెస్కి అన్నింటికి చాలా నీట్గా ఉంటుంది. నార్మల్ ఫుట్తో స్టిచ్ చేసేసుకోవచ్చు. అంటే మనకి ఇక్కడ డబల్ పాదం ఉంది కదా, ఈ డబల్ పాదంతోనే మనం స్టిచ్ చేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, మళ్ళీ ఇంకొకసారి చూపిస్తున్నాను. 9/10 9/10 తీసుకోండి. దీనికి 12కి పెద్ద వేరియేషన్ ఏమీ ఉండదు. ఓకే, ఇక్కడ చూడండి, ఇప్పుడు నేను ఇది ఓపెన్ చేసుకుంటున్నాను. ఇలా ఓపెన్ చేసుకుని మనం ఏ కలర్ అయితే పైపింగ్ వేయాలనుకుంటున్నామో ఆ కలర్ క్రాస్ పట్టి తీసుకోవాలి. తీసుకొని క్రాస్లన్నీ జాయింట్ చేసేసుకోవాలి. తర్వాత ఈ దారం తీసుకొని, అంటే పైపింగ్ థ్రెడ్ అని తీసుకొని ఇలా మిడిల్కి పెట్టేసుకోవాలి. ఒక ఫోల్డింగ్ వేసుకుని ఇలా మిడిల్కి పెట్టుకుని ఇలా నీట్గా మనం ఈ చివరి నుంచి కుట్టేసుకోవాలన్నమాట. నేను మొత్తం అంతా ఇలా డబల్ పాదంతోనే, అంటే నార్మల్ ఫుట్తోనే స్టిచ్ చేసేసుకున్నాను. ఇలా స్టిచ్ చేసుకుని రెడీ చేసుకోవాలన్నమాట. ఇలా రెడీ చేసుకున్న తర్వాత చూడండి, మనం ఏ అంటే బ్లౌజ్కి అయితే బ్లౌజు, డ్రెస్ నెక్కి అయితే నెక్కి ఏదైతే అది యాడ్ చేసుకుంటామో అది తీసుకోండి. ఇక్కడ నేను 2 హ్యాండ్స్ అనమాట. ఇవి బాహుబలి హ్యాండ్స్, హ్యాండ్స్కి కింద వస్తాయి కాబట్టి దీనిపైన పెట్టుకుని నేను నీట్గా స్టిచ్ చేసేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ పైపింగ్ క్లాత్ వచ్చేసి సెమీ రా సిల్క్ అనమాట. అందుకే కొంచెం థిక్నెస్ ఉంటుంది కాబట్టి తొందరగా జరగట్లేదు క్లాత్ అనేది. అదే నార్మల్గా మనం పైపింగ్ ఈ క్లాత్ తీసుకున్నాం అనుకోండి, సెమీ పట్టు టైప్ క్లాత్ తీసుకున్నాం అనుకోండి, సెమీ పట్టు ఆ టైప్ క్లాత్ తీసుకుంటే చాలా ఈజీగా వెళ్ళిపోతుంది అనమాట. ఇది కొంచెం పట్టినట్టుంది, కంగారు ఏం పడకండి, స్లోగానే స్టిచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి చూసారు కదా, ఈ విధంగా అయింది, ఇలా వచ్చింది. ఈ పైన ఇప్పుడు మనం మెయిన్ పీస్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇన్విజిబుల్ పైపింగ్ కదా, పైన మెయిన్ పీస్ అంటే మెయిన్ పీస్ తీసుకొని మెయిన్ పీస్ అనేది కింద వేసుకున్నాము. అంటే ఉల్టాలో కాదు, సీదా, అంటే మనం నార్మల్గా ఎలా అయితే ఉంటుందో మెయిన్ పీస్ అదే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఈ దీన్ని సీదా అంటే ఉల్టా చేసుకోవాలి. ఇప్పుడు పైపింగ్ థ్రెడ్ అనేది మనం స్టిచ్ చేసాం కదా, అది మిడిల్కి ఉండాలన్నమాట. ఇలా ఉన్న దాన్ని మనం ఇక్కడ పైపింగ్ చూస్తారు కదా, ఇంతకుముందు ఎక్కడైతే కుట్టు వేసామో అదే కుట్టు పైన ఇప్పుడు కూడా మళ్ళీ మనం ఒక కుట్టు వేసేసుకోవాలి. ఇలా కుట్టుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. ఇన్విజిబుల్ పైపింగ్ అంటే ఇలా కుట్టేసిన తర్వాత లైనింగ్ని బ్యాక్ సైడ్కి తిప్పేసుకోవాలన్నమాట, అంతే.
నెక్స్ కూడా అంతే, ఫస్ట్ లైనింగ్కి యాడ్ చేసుకోవాలి. ఏది కుడితే దానికి మనం డ్రెస్ కుట్టినా సరే నెక్కి యాడ్ లైనింగ్కి మనం ఫస్ట్ అయితే యాడ్ చేసేసుకోవాలి. తర్వాత మెయిన్ పీస్ పెట్టుకొని ఈ నెక్కి మెయిన్ పీస్కి లైనింగ్కి మిడిల్లో పైపింగ్ థ్రెడ్ వచ్చేటట్టుగా పెట్టుకోవాలి. అలా పెట్టిన తర్వాత చూడండి ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చింది కదా, దీన్ని నార్మల్గా ఇటువైపు టర్న్ చేసేసుకుని పైనుంచి ఇంకొక కుట్టు వేసుకోవాలన్నమాట. ఇలా కుట్టు వేసుకున్నాం అనుకోండి, పైపింగ్ క్లాత్ అనేది పైకి లేకుండా ఉంటుంది. అంటే పైపింగ్ క్లాత్ బాగానే ఉంటుంది, మన మెయిన్ పీస్ అనేది కొంచెం పైకి లేచినట్టు ఉంటుంది కదా, అది దీని పైకి వచ్చి పడిపోతుంది అనమాట. అలా వచ్చి పడకుండా ఉండాలి అంటే కనుక మనం ఈ విధంగా పైనుంచి కూడా ఇంకొక టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇలా వేసుకుంటే పై క్లాత్ అనేది కొంచెం అణిగి ఉంటుంది, ఆ పైపింగ్ అనేది మనకి నీట్గా కనబడుతుంది అనమాట. నెక్ చుట్టూ అయినా సరే పైనుంచి వేసుకోవాలి, హ్యాండ్స్ కూడా పైనుంచి వేసుకోవాలి. కొంతమంది పైపింగ్ పైన స్టిచ్ వేయొద్దు అంటారు, అప్పుడు ఏం చేయాలి, మనం హెమ్మింగ్ అనేది చేయాలి. అంటే కొంచెం గ్యాప్ ఇచ్చుకుంటూ హెమ్మింగ్ చేసేసుకోవాలన్నమాట. ఇలా ఉల్టా తీసేసుకుని ఇలా తిప్పేసిన తర్వాత మనం హెమ్మింగ్ అనేది చేసేసుకుంటే చాలా నీట్గా ఉంటుంది అనమాట. అంటే అక్కడ మెయిన్ పీస్ అనేది పైపింగ్ని కవర్ చేసేస్తుంది. అలా కవర్ చేయకుండా ఉండాలంటే పైనుంచి ఒక స్టిచ్ అన్నా వేసుకోవాలి, లేదంటే హెమ్మింగ్ అన్నా వేయాలి. చూసారు కదా, ఈ విధంగా ఇన్విజిబుల్ పైపింగ్ అనేది రెడీ అవుతుంది అనమాట. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఈ విధంగా జాగ్రత్తగా స్టిచ్ చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా వచ్చేసింది. ఈ విధంగా ఇన్విజిబుల్ పైపింగ్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇది హ్యాండ్ అనమాట. ఇదైతే లైనింగ్ నేను మీకు ఒకసారి పెట్టి చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఈ ఫినిషింగ్తో కనుక మనం బ్లౌజెస్ అనేవి స్టిచ్ చేసామనుకోండి, మనకి కస్టమర్స్ అనేవాళ్ళు పెరుగుతారు. చూసారు కదా, కస్టమర్స్ అనేది పెంచుకోవాలి అనుకుంటే కనుక మనం ఈ విధంగా ఇంత నీట్ ఫినిషింగ్ ఇస్తే కనుక వాళ్ళు ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ మనకి బ్లౌజెస్ అనేవి తీసుకొస్తూనే ఉంటారు.